శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పదగినటువంటి విశేషం ఏమిటంటే, ఈ మాసంలో రెండు ప్రధాన గ్రహాలు వారి వారి స్థానాలను మార్చుకుంటున్నాయి. అది మిథున రాశి వారికి మంచి శుభపరిణామంగా రాబోతోంది. అది తెలుసుకోబోయే ముందు అసలు మొట్టమొదటి మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి జాతకులందరినీ కూడా మనం మిథున రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మిథున రాశి వాళ్ళకి జనవరి పదిహేడవ తారీఖు నుంచి శని అష్టమ రాశిలో నుంచి భాగ్యరాశిలోకి కుంభంలోకి ప్రవేశించి సంచరించడం అనేటువంటిది మొదలవుతోంది. ఇది మిథున రాశి వారికి ఒక రకంగా వరం అని చెప్పవచ్చు. ఇక్కడ అష్టమ శని సంచారం వల్ల దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు ఇబ్బంది పడ్డటువంటి మిథున రాశి వాళ్ళకి విముక్తి లభించబోతోంది. ఈ శని భాగ్యస్థానంలో, కుంభంలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణంలో ప్రవేశించి సంచరిస్తూ మంచి శుభ పరిణామాలని, శుభ ఫలితాలని మిథున రాశి వారికి ఇవ్వడం అనేటువంటిది ఈ మాసంలోనే మొదలు పెట్టడం జరుగుతుంది. ఇది అత్యంత శుభ పరిణామంగా చెప్పవచ్చు. అయితే ఏ రకంగా ఈ శుభ పరిణామాలు ఇవ్వబోతున్నాడు అని అంటే, ఈ భాగ్యస్థానంలో సంచరించడం వల్ల గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందుల నుంచి మిథున రాశి వాళ్ళు బయటపడుతున్నారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే, గతంలో మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దాని నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్యలతో గతంలో ఇబ్బంది పడుంటే, గత రెండున్నర సంవత్సరాలకు ఇబ్బంది పడుంటే దాని నుంచి బయటపడబోతున్నారు. అలాగే కుటుంబపరమైన సమస్యలతో బయటపడుతూ బాధపడుతూ ఉంటే దాని నుంచి కూడా బయటికి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ రవి సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి జనవరి పదిహేనో తారీఖు నుంచి మార్పు చెందడం జరుగుతోంది. ఈ రవి సప్తమ స్థానంలో కంటే ఇక్కడ అష్టమ స్థానంలోనే మిథున రాశికి మంచి ఫలితాలను ఇస్తాడు. చక్కటి ఆరోగ్యాన్ని అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఈ మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో గురుడు తన సొంత క్షేత్రంలోనే ఉండి చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవహారం కానీ, రాజకీయం కానీ ఏదైనా సరే మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. కనుక ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది వృత్తిరీత్యా అభివృద్ధిదాయకం అవుతోంది. ఇక గతంలో చాలా కాలంగా ఉన్నటువంటి లాభస్థానంలో ఉన్నటువంటి రాహు ఏ పని చేసినా మంచి రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఈ శని అష్టమ శని సంచారం జరుగుతున్నప్పుడు కూడా మిథున రాశి వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నా చేసేటువంటి పనిలో ఇప్పటివరకు సక్సెస్ అయ్యారు అంటే కారణం ఏంటంటే ఈ రాహుగ్రహ సంచారమే. అటువంటి శుభ పరిణామాలు ఈ మాసం కూడా రాహు మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇక ఇబ్బంది పెట్టేటువంటిదల్లా ఈ కుజగ్రహ సంచారం వ్యయ స్థానంలో ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే నిష్కారణమైన ఖర్చులు, రక్త సంబంధమైన సమస్యలు, గాయాలు, దెబ్బలు తగలటం, కుట్లు పడటం, అలాగే బీపీ, షుగర్ వంటి సమస్యలు రావటం, ఇవి మిథున రాశి వాళ్ళకి జరగబోతున్నాయి. అయితే వాళ్ళలో మిథున రాశిలో కూడా అందరికీ రావు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అనేటువంటివి మిథున రాశి వాళ్ళకి ఎవరైతే నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. మిగిలిన వాళ్ళకి మాత్రం ఏం జరుగుతుంది, నలభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకని గనక కాస్త పరిశీలిస్తే అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడతాయి. ఈ ఖర్చుల కోసం రుణాలు చేయవలసి వస్తుంది. ఆ చేసినటువంటి రుణాలను తీర్చుకోవడం కోసం కొంత టెన్షన్ పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ ఖర్చుల్లో కూడా ఏదైనా పుణ్యకార్యాల నిమిత్తమో, శుభకార్యాల నిమిత్తమో, పెళ్లిళ్ళ నిమిత్తమో, గృహప్రవేశం నిమిత్తమో కనుక ఖర్చు చేస్తే ఎవరికి బాధ అనిపించదు. దుష్టుల కోసం, పనికి మాలిన వాళ్ళ కోసం అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం, ఆ దుష్టులకి దానం చేయటం, ఇటువంటివన్నీ జరిగే పరిస్థితులు ఉన్నాయి. నిష్కారణ ఖర్చులు వస్తాయి. ఈ వీటిని మాత్రం మీరు ఈ మాసం చాలా జాగ్రత్తగా, ఈ మాసమే కాదు కంటిన్యూస్గా ఒక నలభై రోజుల పాటు మీరు ఇటువంటి ఇబ్బందులు వస్తే ప్రయత్నపూర్వకంగా వాటిని ఎంతవరకు మీరు ఆపగలరో అంతవరకు ఆపండి. ఒకవేళ అవి ఆగలేకపోతే, అంటే ఆగకపోతే మాత్రం ఈ కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అంటే ఏం చేయాలంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని అర్చించడం, సింధూరంతో తమలపాకులతో పూజించడం చేయాలి. మంగళవారం నియమాలు పాటించాలి. అంటే మంగళవారం రోజు సాయంత్రం ఉపవాసం ఉండటం, అట్లాగే ఈ ఉదయం ఉదయం పూట ఆంజనేయ స్వామిని పూజించటం, అలాగే సుందరకాండ పారాయణ చేయటం, అలాగే కుజగ్రహ ఆరాధన అంటే సర్పగ్రహ ఆరాధన చేయటం, అంటే సుబ్రహ్మణ్యారాధన చేయటం కానీ, సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కాళహస్తి వంటి వాటిని సందర్శించడం కానీ, ఇటువంటి క్షేత్రాల్లో పూజలు చేయటం కానీ చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతున్నారు. ఇక పంచమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా సంతానపరమైనటువంటి కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. దీనికి కూడా ఇటువంటి పరిస్థితి ఏ మిథున రాశి వాళ్ళకి ఉన్నా తప్పనిసరిగా సర్పగ్రహ ఆరాధన చేయండి. ఈ కేతువు కూడా సర్పగ్రహం కనుక ఈ కేతుగ్రహానికి శాంతి కొరకు ఈ సర్పగ్రహారాధన చేసేటట్లయితే ఆ శుభ ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా పుత్ర సంతానం రీత్యా మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళు చేయవలసిన పరిహారం ఏమిటంటే గణపతి ఆరాధన చేయండి. అది కూడా బుధవారం నాడు గణపతిని గరికతో నిష్టగా అర్చించండి, పూజించండి. అలా గనక చేయగలిగితే, ముఖ్యంగా ఏడు బుధవారాలు చేయగలిగితే సంతానపరమైన చిక్కుల నుంచి బయటపడగలుగుతారు. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని గ్రహాలు మంచి స్థానాల్లోనే ఉన్నాయి. శుక్రుడు, రవి మాత్రం కొంతకాలం పాటు ఈ మాసంలో అష్టమ స్థానంలో సంచరిస్తుంటారు. ఈ వీటి రీత్యా ఏమవుతుందంటే కొన్ని ఇందాక నేను చెప్పినట్టుగా సంతానపరమైన చిక్కులు, ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు ఏర్పడబోతున్నాయి. కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. అంటే అది కూడా ఎటువంటి అనారోగ్యాలు వస్తాయంటే కంఠ సంబంధమైన సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, అలాగే జీర్ణ సంబంధమైన సమస్యలు, ఇటువంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగినటువంటి సూచన ఏంటంటే అతిగా ఆందోళన చెందవద్దు. ఏమి జరిగినా, ఏది జరగకపోయినా ప్రశాంతంగా ఉండండి, ఆందోళన చెందవద్దు. ఒకవేళ ఆందోళన చెందితే ఏం జరుగుతుందంటే నిద్రలేమి అనేటువంటిది ఏర్పడుతుంది. దీనికి డాక్టర్లు పెట్టిన పేరేంటంటే ఇన్సోమియా అని ఏదో పేరు చెప్తారు, దానికి ఏవో మందులు ఇస్తారు, దానివల్ల మీకు ప్రయోజనం ఉండదు. కనుక ఏది జరిగినా దైవేచ్ఛ అనుకోండి. మనం నిజాయితీగా ఉన్నాం, మనం పద్ధతిగా ఉన్నాం, ఎదుటి వాళ్ళు పద్ధతిగా లేరు, అయినప్పటికీ మీరే సర్దుకోవాల్సిన పరిస్థితులు సమాజంలో ఉన్నాయి ఉన్నాయి కనుక సర్దుకోండి. అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోవద్దు. చక్కగా, సరదాగా, సంతోషంగా బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేయండి. అవతల వ్యక్తిలో మనసులో ఏదైనా సరే కుట్రపూరితమైన మనస్తత్వం ఉన్నా కూడా అదంతా పక్కకి నెట్టి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని పెంపొందింప చేసుకోండి. అందరిలో గనక కలిసేటట్లయితే మీకు ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. లేకపోతే మాత్రం ముఖ్యంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి మిథున రాశి వాళ్ళు అతిగా ఆందోళన చెందటం మానకపోతే నిద్రలేమి అనేటువంటిది ఏర్పడుతుంది. ఇప్పుడున్నటువంటి ఈ పొల్యూషన్ యుగంలో, అంటే గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, వాయు కాలుష్యం, మనిషి కాలుష్యం, మనసు కాలుష్యం, ఇన్ని రకాల కాలుష్యాలు ఉన్నటువంటి ఈ సమయంలో, ఈ యుగంలో సరైన నిద్ర గనక పోకపోయేటట్లయితే ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి, అన్ని రాశులకి కొంత తట్టుకునే శక్తి ఉంటుంది, కానీ మిథున రాశి వారికి ఇక్కడ ఉన్నటువంటి గ్రహగతుల రీత్యా తట్టుకునే శక్తి ఉండదు. ఈ నిద్రలేమి వల్ల అనేక రకాలైన దుష్పరిణామాలు సంభవించే అవకాశం ఉంటుంది. కనుక ప్రయత్నపూర్వకంగా ఆందోళనని విరమించండి. ఆధ్యాత్మికతని పెంపొందింప చేసుకోండి. ఏం జరిగినా మన మంచికే, అంతా మన మంచికే అనేటువంటి విధానాన్ని ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోండి. ఇది ఈ మాసం ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి నేను చెప్తున్నటువంటి ప్రధానమైన సూచన. ఇక మిథున రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం అనుకూలంగా ఉంది. మీకు పెద్దవాళ్ళ అండదండలు లభిస్తాయి, పార్టీ పెద్దల అండదండలు లభిస్తాయి, అధిష్టానంలో మంచి పేరు వస్తుంది. ఒక మీకంటే పైన ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క పూర్తి స్థాయి సపోర్ట్ అనేటువంటిది మీకు ఈ మాసం జనవరి పదిహేడవ తారీఖు తర్వాత నుంచి తప్పకుండా లభిస్తుంది. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి సాధిస్తారు. సంతాన పరంగా చిక్కులన్నీ తొలగిపోతాయి. సంతానం విషయంలో ముఖ్యంగా పురుష సంతానం విషయంలో మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మిథున రాశిలో ఉన్నటువంటి టీవీ, సినిమా రంగం కళాకారులకి, మీడియా మిత్రులకి, అలాగే కళ కవులకి, రచయితలకి, గాయకులకి వీళ్ళందరికీ కూడా అద్భుతమైన కాలం రాబోతోంది. ఈసారి సంక్రాంతి నుంచి వచ్చేటువంటి మీ సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అవుతాయి. వాటిలో మీకు మంచి పేరు, డబ్బు ఇబ్బడి ముబ్బడిగా వచ్చే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక అన్ని రంగాల వాళ్ళకి దాదాపుగా బాగుంది. కుజగ్రహ ప్రభావం కాస్త వ్యతిరేకంగా ఉంది. అలాగే శుక్రగ్రహ ప్రభావం కూడా కొంత వ్యతిరేకంగా ఉంది. కనుక స్త్రీ మూలక వివాదాలు రాకుండా చూసుకోండి. రహస్య శత్రువులు ఏర్పడతారు. స్త్రీల విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించండి. స్త్రీల విషయాల్లో అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తీసుకోవడం వల్ల ఇబ్బంది పడతారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీ మూలక ఘర్షణలు రాకుండా జాగ్రత్త పడటం అనేటువంటిది మరొక ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని చెప్పిన పరిహారాలు పాటించి మిథున రాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.